సార్, నా పేరు డిఎస్ ధరంసోతు పార్వతి సార్. డిగ్రీ పూర్తి చేసినాను. మహబూబాబాద్ సొంత ఊరు మనిషిని, మహిళ, గిరిజన మహిళని సార్. నేను 2017 అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా ఇక్కడ అటెండర్గా విద్యాశాఖలో నియమించడం జరిగింది సార్. గత 2017 నుంచి నేటి వరకు ఉద్యోగం బాగానే చేసుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్న DO Ramarao గారు వచ్చిన రోజు నుండి ఎలా లేకుండా ఉద్యోగాలు చేస్తూ గిరిజన మహిళలను చూడకుండా, ఒక మహిళలను చూడకుండా కులం పేరుతో మహిళలను చూడొద్దు, నోటికి ఎలా వస్తే అలా దూషించడము, మానసికంగా మాట్లాడడము, తిట్టడము, కోపం చేయడము. ఇది సీసీ కెమెరా కూడా ఉన్నాయి సార్. మా ఛాంబర్లో కానీ మన కలెక్టర్ మన సీసీ కెమెరాలో కానీ చూస్తే మీకు నేను వస్తున్నానా రావట్లేనని కూడా కనిపిస్తుంది సార్. దయచేసి అది కూడా సీసీటీవీ కూడా ఫుటేజ్ చెక్ చేయండి సార్. మీరు నాకు ఒక చెక్ చేసి ఒక న్యాయం చేయగలరు. నేను వేరేగా ఏమీ ఆశించట్లేను, ఎలాంటి ఉద్దేశం ఉన్నదాన్ని కూడా కాదు సార్. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అందులో 10వ తరగతి చదువుతున్న ఆడకూతురు ఉంది, ఒక మగ పిల్లడు ఉన్న వాళ్ళ భవిష్యత్తు ఇవ్వాలి. నాకు కుటుంబం బాధ్యతలు ఉన్నాయి. సో ఎవరేం ఉద్యోగపరంగా ఈ DO గారు ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా నేను అవి దృష్టిలో పెట్టుకోకుండా నాకు నేనుగా పిల్లల కోసం ముందు అడుగేసి ఉద్యోగం చేస్తున్న క్రమంలో తను వచ్చిన రోజు నుండి అలా బెల లేకుండా ఉద్యోగాలు చేస్తూ మానసికంగా వేధించడం, 10,000 జీతంతో ఎట్లా బ్రతుకుతున్నావు, నీకు ఈ జీతం ఎలా సరిపోతుంది, నా మాట విను, నా మాట వింటే నీ ఉద్యోగం ఉంటుంది, లేదంటే తర్వాత నీ ఉద్యోగం పోతుంది. గతంలో ఒక శశాంక్ కలెక్టర్ గారు ఉంటే సార్, తను పేరు చెప్పుకొని తను మా రిలేషన్ అది ఇది అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది సార్. తన సపోర్ట్ చూసుకో అంటే నువ్వు కలెక్టర్ని కలుస్తావు వెళ్ళిపో, నీకు పెద్ద పెద్ద వాళ్ళతో లింకులు ఉన్నాయి, ఏ ప్రజావాణి, ఏ నట కిరీటి, నీకు నేను నీ కళ్ళ ముందు నేను ఎంత నన్ను తలెత్తి చూడు, కింద తలదించుకున్న ర్యాష్గా మాట్లాడడము. సీసీ కెమెరాలు కూడా కనిపిస్తుంది. వాయిస్ రికార్డ్ ఉంటే తను మాట్లాడిన నిజమా, నేను మాట్లాడి చెప్పేది అబద్ధం అని కూడా తెలుస్తుంది. అది లేని వాయిస్ రికార్డ్ లేని ఎడల తను మాట్లాడదాము. ఒక అటెండర్ని తన ఛాంబర్లో కానీ ఆఫీస్ రూమ్లో కానీ ఎంతసేపు నిల్చోబెట్టి మాట్లాడతారు ఏడీ గారు కానీ DO గారు కానీ. ఒకవేళ అటెండర్తో ఎలాంటి డిస్కషన్ ఉంటుంది, ఎన్ని నిమిషాలు ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది, అవి కూడా చూడండి. రోజులు ఎన్నిసార్లు ఉంటుంది, అవి కూడా గమనించండి సార్. దయచేసి ఒక పేద కుటుంబం నుండి ఒక గిరిజన బిడ్డగా వచ్చాను.
ఏం కావాలనుకుంటారు? ఏం
నా డిమాండ్ ఏం లేదు సార్, నా రెన్యువల్ నాకు చేసేసి నా ఉద్యోగం నాకు, నా కుటుంబానికి నా ఉద్యోగ భద్రత కల్పించి నాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను సార్. 2017 నుండి ఇప్పుడు నేటి వరకు చేస్తున్నాను సార్.
ఓకే.